సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు ప్రచారంలో దూసుకెళ్తున్నాయి. తమదైన అస్త్రాలతో ప్రజల్లోకి వెళుతున్న అభ్యర్థులు ఆకట్టుకునే హామీలతో ఓట్ల వేట కొనసాగిస్తున్నారు. ర్యాలీలు, రోడ్ షోలతో పాటు నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు.
ఊరూరా లోక్సభ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఖమ్మంలో సీపీఎం నాయకులతో కలిసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘురాంరెడ్డి ప్రచార ర్యాలీ నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ ఓసీపీ ఫైవ్ ఉపరితల బొగ్గు గనిపై అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సికింద్రాబాద్లో ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ ఇంటింటా తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. మల్కాజ్గిరిలోని లోక్సభ సీపీఐ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఖమ్మం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నిజామాబాద్లోని చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
రాజకీయ పార్టీల ఆలోచన విధానానికి వస్తే నేను కాంగ్రెస్ అని అని కాకుండా మీరు ఆలోచించండి. మీరు వ్యవసాయ రంగాన్ని సాగునీరు ప్రధానమని చెప్పంటున్నాను. మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి సాగునీటి కల్పన లోపల మనం పోచంపాడు ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకున్నామే. ఆ పోచంపాడు ప్రాజెక్ట్ నిర్మాణంతో ఏదైతే మా ప్రాంతం అంతా మన సాగునీరు లభించి మనం మేము సస్యశ్యామలం అయిపోయిందని చెప్పంటున్నాం. వాస్తవంగా చిన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై నాలుగు కంటే ముందు తాగుదామంటే కూడా మాకు తీయటి నీళ్ళు దొరకదు, ఉప్పు నీళ్ళు ఉంటుండే మాకు. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వచ్చిన తర్వాత ఏదైతే భూగర్భ జల మట్టం మొత్తం ఎస్ఆర్ఎస్పి నీటితో ఇంకి నీరంతా తీయటి నీళ్ళు అయిపోయింది. ఇవాళ ఏ విధమైన ఇబ్బంది లేకుండా సాగునీరు సౌకర్యం పొందుతుంది.
ఎంపీ ఎన్నికల్లో భారీ మెజారిటీయే లక్ష్యంగా భారాస ప్రచారం ముమ్మరం చేసింది. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ జీడీకే రెండవ బొగ్గుగనిపై టీబీజీకేఎస్ కార్మిక నాయకులతో కలిసి భారాస ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జోగులాంబ గద్వాల జిల్లాలో మార్నింగ్ వాక్లో భాగంగా నాగర్ కర్నూలు భారాస ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎన్నికల ప్రచారం చేశారు. నిజామాబాద్లో ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న భారాస ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ స్థానికుడైన తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలోని పలు మండలాల్లో స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో కలిసి భారాస ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఖమ్మంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన భారాస ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు తమను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నెల నుంచి నేను ఎక్కడికి పోయినా కూడా మంచి స్పందన ఉన్నది. ప్రజలు ఏదైతే కాంగ్రెస్ ఇచ్చినటువంటి వాగ్దానాలు, మాయమాటలు, మోసపు మాటల వల్ల మోసపోయిన అని చెప్పి ప్రజలే చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా చూసేటప్పటికీ తాగునీరుకి ఇబ్బంది ఉంది పట్టణంలో, అదేవిధంగా సాగునీరు లేక పంటలు కూడా పెద్ద ఎత్తున నష్టపడిపోయినాయి. వీటన్నిటితో పాటుగా ఏదైతే వాళ్ళు వాగ్దానాలు చేశారో ఇంతవరకు ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే అన్ని వాగ్దానాలు నెరవేర్చడం అని చెప్పి చెప్తున్నారు.
రాష్ట్రంలో భారీ మెజారిటీయే లక్ష్యంగా భాజపా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తోంది. క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి వెళుతున్న అభ్యర్థులు మేనిఫెస్టోలోని హామీలను ప్రజలకు వివరిస్తూ ఓట్ల వేట కొనసాగిస్తున్నారు. భాజపా ఎంపీ అభ్యర్థి బండి సంజయ్కి మద్దతుగా పార్టీ శ్రేణులు కరీంనగర్ జిల్లా రేకొండ గ్రామంలో ఇంటింటా తిరుగుతూ ప్రచారం చేశారు. వరంగల్ జిల్లా రాయపర్తిలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన భాజపా ఎంపీ అభ్యర్థి అరూరి రమేష్ తనను ఎంపీగా గెలిపిస్తే వరంగల్ జిల్లాకు వన్నె తెస్తానని హామీ ఇచ్చారు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన నిజామాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ కాంగ్రెస్పై విమర్శల వర్షం గుప్పించారు.
మీకు లోన్లు ఇస్తున్నాడు, దాని మీద వడ్డీ రాయితీ ఐదు శాతం ఇస్తున్నాడు. ఇక్కడ కేసీఆర్ ఇయ్యలేదు నాలుగు శాతము వడ్డీ రాయితీ, ఇప్పుడు రేవంత్ ఇస్తలేడు నాలుగు శాతం, కాంగ్రెస్ వాడు కూడా ఇస్తలేడు. నా అందుకనే మీకు పావులా వడ్డీ వస్తలేదు. పావులా వడ్డీ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా నాలుగు శాతం వడ్డీ రాయితీ ఇవ్వాలా. కేంద్ర ప్రభుత్వం ఐదు శాతం ఇస్తున్నది కాబట్టి మీకు పన్నెండు శాతం పడతలేదు, మీకు ఏడు శాతం వడ్డీ పడుతున్నది. అది నరేంద్ర మోడీ మీకు లోన్లు ఇవ్వబట్టే, మీకు వడ్డీ రాయితీ ఇవ్వబట్టే. గ్యాస్ కనెక్షన్ ఉన్నాయా ఇక్కడ వాళ్ళకని తీసుకునరా, గ్యాస్ కనెక్షన్లు ఇవ్వబట్టే, ప్రతి గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇవ్వబట్టే, మీ అందరికి బీమార్లు అయితే ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలతోటి ఇలాజ్ చేపియబట్టి నరేంద్ర మోడీ నాయకత్వంలో మన భద్రత, దేశ భద్రత ఎంత బాగుందో మీరు అందరు గమనించాలి.
హైదరాబాద్ పాతబస్తీ చాంద్రాయణగుట్ట నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఇంటింటా తిరుగుతూ భారీ మెజారిటీతో తనను గెలిపించాలని ఓట్లు అభ్యర్థించారు.